హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఏంటి రాజేశ్వరి గారు ఇదేదో మెడిసిన్లా ఉంది, ఏంటిది చూపిస్తున్నారు అని అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, మీరు రెండు రోజుల నుంచి లైవ్లో చూస్తూనే ఉన్నారు. చాలామంది నన్ను అడుగుతున్నారు ఏమైంది అనేసి. ఏం కాలేదండి, నా చెవి కమ్మలు కాస్త సాగిపోయాయి అనమాట, చెవి కుట్లు. అందువల్ల నాకు నచ్చిన చెవి పోగులు ఏవి పెట్టుకోలేకపోతున్నాను. అయితే మా తోటికోడలు బ్యూటీ పార్లర్ కోర్స్ చేసిందండి. తన దగ్గర ఇప్పుడు కొత్తగా ఒక లిక్విడ్ వచ్చిందనమాట. మనకి చెవికి ఇంతకుముందు సాగిపోయినట్టయితే కుట్లు వేసుకునేవాళ్ళు, ఇప్పుడు కుట్లు అలాంటి ఏమీ అవసరం లేకుండా ఈ లిక్విడ్తో కాస్త అంటించినట్టయితే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు మనం ప్లాస్టర్ అది తీయకూడదండి, చక్కగా కుట్లు కలిసిపోతాయి. మళ్ళీ మనం ఏ గన్ షాట్ పెట్టించుకోవడమో లేకపోతే మామూలుగా కుట్టించుకోవడమో చేసుకోవచ్చు. అదేనండి నేను పెట్టించానండి. ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే ఫ్రెండ్స్, చాలామంది తెలియక ఎలా చెవి కమ్మలు పెట్టుకోవాలా ఏంటో కుట్లు సాగిపోయి అని ఇబ్బంది పడుతూ ఉంటారు. నాలాగెవరూ ఇబ్బంది పడకూడదు. మామూలుగా అయితే మనకి చెవికి కుట్లు వేయించుకునే వాళ్ళు అంట కదండి. ఇంతకు ముందే నేను ఇది చెప్పాను. ఇప్పుడైతే ఈ కొత్తగా వచ్చిందండి ఇది. ఇది ప్రతి బ్యూటీ పార్లర్లోనూ దొరుకుతుంది. ఒక ఒకసారి మీరు వెళ్ళి చూడండి. నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి. పెద్దగా నొప్పి ఏమీ రాలేదు. ఇదైతే ఐబ్రోస్ చేయించుకునేంతకన్నా నొప్పి ఏమీ రాలేదండి నాకు. పర్వాలేదు, మనం భరించవచ్చు అని అనిపించింది. కానీ ఫిఫ్టీన్ డేస్ వరకు తలస్నానం చేయకూడదంట, ఈ ప్లాస్టర్స్ తీయకూడదంట, మామూలుగా పప్పులు అవి తినొద్దని ఆ అమ్మాయి చెప్పిందండి. ఒక్కసారి మీరు ఏదైనా సరే మీ కుట్లు పెద్దగా ఉన్నట్టయితే ఏదైనా బ్యూటీ పార్లర్కి వెళ్ళి అడిగి చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. అందుకని చెప్పి నేను ఈ వీడియో పెడుతున్నాను. తర్వాత ఏంటంటే నా కుట్లు కలిసిపోయిన తర్వాత మళ్ళీ కుట్టించుకుని మీ అందరికీ చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? అయితే అసలు ఈ లిక్విడ్తో ఏం చేస్తారు, అసలు ఈ లిక్విడ్ని ఎలా వేస్తారు అనే డౌట్ మీకు వచ్చే ఉంటుంది. నేనైతే పూర్తిగా చెప్తానండి. ఏం లేదు ఫ్రెండ్స్, ఒక ఇయర్ బడ్స్ తీసుకొని తన దగ్గర ఒక లిక్విడ్ ఉంది, దాంతో మొత్తం చెవి అంతా క్లీన్ చేసింది అనమాట. అంటే తను అంటించే అది అంటించే గమ్ ఎక్కడ పెట్టాలనుకుంటుందో ఆ భాగాన్నంతా నీట్గా దీంతో క్లీన్ చేసింది. క్లీన్ చేసిన తర్వాత ఒక టూత్ పిక్తో ఒక టూ త్రీ డ్రాప్స్ ఆ హోల్ మధ్యలో వేసింది. తర్వాత టేప్ అంటించేసింది, అంతేనండి. వెంటనే ఫిఫ్టీన్ డేస్ వరకు దీన్ని కదపకుండా అలా ఉంచక్క అని చెప్పింది. బాగా నొప్పి వచ్చిందేమో అని అనుకోకండి, త్రీ డేస్ వరకు అయితే కాస్త చిన్న నొప్పిగా అనిపించింది. తర్వాత అంతా okay friends. Thanks for watching, bye.